ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ అనారోగ్యం కుదుట పడాలని మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం ఆకాంక్షించారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలో శ్రీ అచ్యుత స్వామి పోలేరమ్మ అంకమ్మ తల్లి దేవస్థానంలో మార్క్ శంకర్ కోసం ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం మాట్లాడుతూ సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయాల పాలైన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ అనారోగ్యం పాలు కావడం దురదృష్టకరమన్నారు. మహిమాన్వితమైన కుల్లూరు గ్రామ ఆలయంలో మార్క్ శంకర్ ఆరోగ్యం కోసం ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమాన్ని ఆకాంక్షించే కొణిదెల కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని చెప్పారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని మాదాసు ఆకాంక్షించారు.
కొణిదెల మార్క్ శంకర్ గారు సింగపూర్లో సమ్మర్ క్యాంపులో ఉండి ఎలస్టిక్ షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని ప్రమాదం జరిగిందని తెలుసుకొని మా కుటుంబమే కాకుండా మా శ్రేయోభిలాషులు, మా మండలం కాకుండా మొత్తం రాష్ట్రం అంతా కూడా చాలా బాధపడ్డాం. కొణిదెల మార్క్ శంకర్ గారికి కాళ్ళు చేతులేదో కాలాయని, అదేవిధంగా పొగ శ్వాసకోశంలో పోయినదని ఇబ్బంది పడతామని తెలిసింది. భగవంతుడు వాళ్ళ మీద ఉన్నాడు. ఈనాడు శ్రీదేవి భూదేవి సమేత అచ్యుతస్వామి దగ్గర ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇది కృష్ణదేవరాయ టైంలో జరిగిన టెంపుల్, దేవాలయం. ఇక్కడ ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ తండ్రి ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలు కానీ, నిస్వార్థంగా ఎన్ని పరిణామాలు జరిగినా గత పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఓటమి ఎదురైనా కానీ దానికేమి వెరవక ముందుకు సాగిపోతున్నాడు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి పుత్రుడికి తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్ర సేవలు కూడా ఆయన చేసిన రాష్ట్ర సేవలకు, రాష్ట్రానికి చేసిన సేవలకు గుర్తింపుగా కొణిదెల మార్క్ శంకర్ గారికి ఆరోగ్యం కుదుట పడతా ఉందని తెలిసి చాలా సంతోషపడ్డాం. నాలుగు రోజుల కింద తెలిసింది గ్రామంలో ఉంటే ఈ విధంగా సింగపూర్లో ఈ విధంగా అగ్ని ప్రమాదం జరిగింది. మా కుటుంబమే కాకుండా మొత్తము వ్యాకులు చెందాం. అయినా నాకు మనోధైర్యం ఉంది, జరుగుతూ చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలు కానీ, ఆపదలో ఉన్న ఆదు ఆదుకునే దానికి తను చేసి నిస్వార్థంగా ఏదైనా కష్టం వస్తే తన సొంత నిధులతో నుంచి కూడా ఇస్తాడు ఆయన. అటువంటివి ఇది గత పదిహేను సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే మధ్యలో ఓటమి వచ్చింది. ఆ ఓటమి ఎరాక ముందుకు సాగిపోతున్న ఆ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కూడా కొణిదెల మార్క్‌శంకర్ గారికి ఉంటాయి. అదేవిధంగా ఆ కుటుంబం, కొణిదెల కుటుంబం, చిరంజీవి గారితో కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వారంతా కూడా వాళ్ళ తండ్రి గారు వెంకట్రావు గారితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ కుటుంబం ఇప్పుడు కూడా పది మంది బాగు కోసమే పడ్డారు, కానీ వాళ్ళని స్వార్థంగా స్వార్థంగా ఏమి చూసుకొని నిస్వార్థంగా సేవ చేశారు. అటువంటి కొణిదెల కుటుంబం వచ్చిన మార్క్ శంకర్ గారికి తప్పకుండా న్యాయం జరుగుతుంది. శ్రీదేవి భూదేవి సమేత అశ్య అచ్యుతస్వామి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా పక్కనే పోలేరమ్మ టెంపుల్ ఉంది. ఏ కార్యక్రమం చేసినా ఈ ఊరివాసులు పోలేరమ్మకు పెట్టి పోలేరమ్మకు పెట్టేసి పొంగలు పెట్టుకొని కార్యక్రమం చేస్తారు. అటువంటి పోలేరమ్మ గారికి కూడా మళ్ళీ పూజలు చేస్తా ఉన్నా. కొణిదెల మార్క్ శంకర్ గారి తొందరగా జనజీవన స్రవంతిలోకి రావాలా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలా. మన మాకు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనస్థాయి ఉండాలని, అదేవిధంగా చిరంజీవి గారికి, ఆ కుటుంబానికి అందరికి కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
సార్ అభయాన్ని.
అభయ ఆంజనేయ స్వామి నలభై ఐదు అడుగులు ఆంజనేయ అభయ ఆంజనేయ స్వామి మా గ్రామంలో పన్నెండు సంవత్సరాల కింద పెట్టుకున్నాం. తిరుమల దేవుల తిరుపతి దేవస్థానం వారి సహాయంతో నా మేనల్లుడు వెంకటేశ్వరుడు స్థలం కూడా ఇచ్చాడు. అక్కడ అభయ ఆంజనేయ స్వామి దగ్గర ఏం కోరుకుంటే అది మా ఊరి వెంక వెంకటేశ్వరులు వెంకటేశ్వరులు కాదు, శ్రీనివాసులు గారు అబ్బాయి, ఆ అబ్బాయి ఉద్య
దర్శనం దర్శనం.
వాళ్ళ అబ్బాయి దొరసానయ్య ఉద్యోగానికి పోతా ఉంటే నేను చెప్పే వాళ్ళకు ఒకటే, మీరు ఎంతైనా చేయండి, మంగళవారం ప్రతి మంగళవారం ఎక్కడున్నా ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తానే. హైదరాబాద్లో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, మా విలేజ్లో ఉన్నా. ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి, అందుకని అక్కడ కూడా వెళ్తాం. ఆ దొరసానయ్య కూడా చెప్పా, మీ తల్లిని పోయేసి నాలుగు ఐదు వారాలు, నా మూడు వారాలు తిరిగి మంగళవారం చేయించండి అని. మంగళం చేస్తే వాడికి అని చాలా కష్టాలు వచ్చినాయి అతనికి, చాలా ఆటుపోట్లు, చాలా మిగతా క్యాండిడేట్లకు అందరూ కూడా అభ్యర్థులు చాలా రికమెండేషన్స్ వచ్చింది. ఆయన ఆంజనేయ స్వామి కాపాడి ఉద్యోగం వచ్చింది. అందువల్ల ఈ గ్రామంలో అందరికీ కూడా అభయ ఆంజనేయ స్వామి అంటే విపరీతమైన నమ్మకం కూడా ఉంది. అటువంటి అభయ ఆంజనేయ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత అచ్యుత స్వామి అందరూ కూడా ఈ అచ్యుత స్వామి దగ్గర కూడా ఎవరో దొంగతనం జరిగితే ఆ దొంగ పోయేటప్పుడు చెప్పాడంటే నగలు కూడా తెచ్చాను తీసుకోబొమ్మని. అంత మహత్వ గల శ్రీదేవి భూదేవి సమేత అచ్యుత స్వామి అభయాంజనేయ స్వామి, పోలేరమ్మ తల్లి ఆశలు తప్పకుండా కొణిదెల మార్క్ శంకర్ గారికి ఆరు కుదుట పడుతుంది. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, నేను అస్థాయిగా ఉండండి. మీ రాష్ట్రానికి చేసిన సేవలు తప్పకుండా గెలుపు ఓటములతో లేకుండా ముందుకు సాగిపోతున్నా. మీకు ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నా.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.